మనమందరం కూడా ఐక్యమత్యతోని మరి ఉండాలనే ఒక మంచి తల తలంపుతోని మరి పెన్షనర్స్ అందరినీ కూడా ఉద్యోగం చేస్తున్న సందర్భంలో అనేక యూనియన్లు ఉండొచ్చు, కానీ రిటైర్ అయినాక మాత్రము అందరూ ఒక గొడుగు కింద రావాలనే ఒక మంచి సంకల్పంతో మరి పెన్షనర్స్ డే నిర్వహించుకోవటం, అందులో నాలాంటి వాడిని భాగస్వామ్యం చేయటం, మరి స్థానిక కార్పొరేటర్లను కూడా భాగస్వామ్యం చేయటం, మీ సమస్యలను మరి చెప్పుకోవటం, కలిసి చర్చించుకోవటం, ఐక్యమత్యతతోనే మరి కేంద్ర రాష్ట్రాలు దిగొచ్చి మీ సమస్యల పరిష్కారం కోసం ఇటువంటి సభలు సమావేశాలు దోహదపడుతుంది అని భావించే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని. మరి ఈరోజు ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసము, రైల్వే అభివృద్ధి కోసము, రైల్వేకు లాభాలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు వేదిక ముందు కూర్చున్న వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాలు మరి అనేక సేవలు చేసి ఈరోజు రైల్వేలకు, ఈ ప్రాంతానికి, మాలాంటి వాళ్ళకు కూడా ఆదర్శమూర్తులు కాబట్టి నేను ఈ కార్యక్రమాన్ని రావడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే మీ అందరూ కూడా ఎప్పుడు గతంలో, ఇప్పుడు, రాబోయే రోజుల్లో మీలో ఒక కుటుంబ సభ్యునిగా, ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా ఎల్లవేళలో మీకు అందుబాటులో ఉండాలి, మీకు ఆపద సమయంలో అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి గతంలో, ఇప్పుడు, రాబోయే రోజుల్లో కూడా మీకు అండగా ఉండాలన్నటువంటి విషయాన్ని చెప్పేదానికి ఇక్కడ రావడం జరిగింది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలకు తెలియదు కాదు, నాకు వేదిక ముందు కూర్చున్నటువంటి పెన్షనర్స్ కు గత ముప్పై ఏళ్ళ బంధం, అనుబంధం. కొందరు వ్యక్తిగతంగా ఉండొచ్చు, కొందరికి ప్రాంతపరంగా ఉండొచ్చు, కొందరు ఉద్యోగ పరంగా ఉండొచ్చు, కొందరికి స్థానిక సమస్యలు వచ్చినప్పుడు మరి పరిష్కరించే దశలో ఉండొచ్చు, కొందరికి మరి ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా నేను మరి మీ అందరు కూడా సేవలు అందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. అయితే వాస్తవంగా బహుశా పదిహేను సంవత్సరాల క్రితం, పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం నేను శాసనసభ్యుని అయిన తర్వాత మా లింగమూర్తి ఇట్లా ఇక్కడ అందరూ కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. పెన్షన్ కోసం ఆంధ్ర బ్యాంక్ నుంచి మరి అక్కడ చెట్టు కింద కూర్చునేది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, వాస్తవాలను నిజాన్ని ప్రచారం ఉంచాలని. అందుకే మీ ముందు నిజాన్ని మీ ముందు పెట్టదలుచుకున్నా. నిజం కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో అనేక మంది రాజకీయంగా అనుమానంతోని నిందలు మోపొచ్చు, కానీ నిజాన్ని ప్రచారంలో ఉంచే బాధ్యత ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా మీ ముందు ఉంచదలుచుకున్నా. ఆ సందర్భంలో ఎండాకాలంలో నేను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా తిరుగుతున్న సందర్భంలో అనేక వర్గాలు మరి కలిసినప్పుడు మా పెద్దలందరూ కూడా పెన్షన్స్ కూడా వచ్చి, అన్న ఇక్కడ కూర్చున్నారు ఏంటంటే మాకు ఇన్ని సేవలు అందించినాం కానీ మాకు ఒక కార్యాలయం లేదు, పెన్షన్స్ కూర్చోడానికి లేదు, మరి ప్రతి నెల కూడా మేము బ్యాంకులో మరి అవి రెన్యువల్ చేసుకోవాలి కాబట్టి చెట్టు కింద ఉన్నామన్నారు. నాకు అప్పుడే అనిపించింది, చాలా బాధ వేసింది. ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా నా కుటుంబ సభ్యులు పెద్దలందరూ కూడా చెట్ల కింద కూర్చోవడం అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి దారి చూపాలనే సంకల్పం ఆ రోజే నా మైండ్లో తట్టింది. ఆ సందర్భంలో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు ప్యారడైజ్ ఫంక్షన్ లో పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు, ఎందుకంటే వందల మంది ఉన్నారు, పేర్లు ఉచ్చరిస్తలేను. ఆ సందర్భంలో నన్ను ఆ రోజు పార్లమెంట్ గా అభ్యర్థి అయినటువంటి పెద్దలు కడియం శ్రీహరి గారు ఇద్దరు కూడా ఇరువురిని పిలిచింది. పిలిచినప్పుడు ఈ ఎన్నికలు అన్నప్పుడు ఏదో ఉంటుంది, మా బాధ మాది, మీ బాధ మీది, మరి ఎక్కడ కావాలంటే మేము దూరం పోలేము, ఈ ప్రాంతంలో చూడమన్నారు. సరే, ఒక స్థలం ఉన్నది, ఒక పెద్ద మనిషిది. ఆ పెద్ద మనిషితో నేను అడిగినాను. తర్వాత శ్రీహరి గారితో కూడా చెప్పిన, అలాగా స్థలం ఉన్నది, పోలేరు పెద్దోళ్ళు అక్కడ చూద్దామని అన్నప్పుడు ఇక అదంతా కిరికిరీలు ఉన్నదంటే ఇవన్నీ నాకు పట్టదు, ఏమంటే నువ్వు మాట్లాడన్నాడు. ఆ పెద్ద మనిషి దగ్గర పోయినా, నాయనా స్థలం మీదట కోర్టులో ఉండొచ్చు, కానీ నీకు పుణ్య పురుషార్థం అంత వస్తుంది, ఎక్కువ లేదు, మార్కెట్ వాల్యూ కాదు, ఎంత ఉంటే అంత నేనే ఇస్తాను, దయచేసి వారికి నూట యాభై గజాలు ఇవ్వండి అంటే లేదు లేదు అన్నారు. సరే ఆయన ఒప్పించి మెప్పించిన మెప్పించిన తర్వాత వేరే ఒక పెద్ద ఆయన ఆయన తరఫున వాదించే ఒక న్యాయవాది సమస్య లేదు అది అని చెప్పి, ఎందుకంటే మిత్రులు ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, నేను చెప్పాలి, ఎందుకంటే ప్రతి దాని మీద కూడా నన్ను బదనాం చేస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా తెలియజేయాలి. ఆ సందర్భంలో లేదు లేదని ఆ అడ్వకేట్ అన్నాడు. సరే లేదు అంటే కుదరదు, మీ కార్యక్రమాలకు ఎక్కడ కూడా అడ్డం కలగలేదు, నా కోసం కాదు, ఈరోజు ఈ ప్రాంతానికి సేవలు అందించినటువంటి పెద్దలందరూ ఉన్నారు, వారికి నిల్చుంటానికి ఒక నీడ కావాలి, నేను దానికి పైసలు ఇస్తాను, ఇదనుకుంటే నేను వాస్తవంగా అధిగమించవచ్చు, మీ పక్షాన పోరాడి అక్కడ కట్టించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఎందుకంటే కరోనా గడ్డు కాలంలో నేను ప్రత్యక్షంగా చూసిన, ఉద్యోగస్తులు రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా బిక్కు బిక్కున ఇళ్లలో ఉంటే వారి కొడుకులు బిడ్డలందరూ కూడా దూర ప్రాంతాల్లో ఉండి ఏకాకి ఉన్నటువంటి అనేక మంది సీనియర్ సిటిజన్స్ ను నేను చూసిన వ్యక్తిగా ఖచ్చితంగా వీళ్ళందరినీ ఒక గొడుగు కింద తీసుకురావాలి. ఒకరికొకరు ధైర్యంగా ఉంటారు, ఒకరికొకరు సమస్యలు ఒకరు మరి పరిష్కరించుకోగలుగుతారు, ఐక్యతతోనే సమస్యలు పరిష్కారం అవుతుందని చెప్పి ఆ ఉద్దేశంతో నగరంలో ఉన్నటువంటి మీ రైల్వే పెన్షన్స్ కాకుండా నగరంలో ఉన్నటువంటి అన్ని పెన్షనర్స్, అన్ని రిటైర్మెంట్లకు ప్రభుత్వ కార్యాలయాలు అందించినటువంటి ప్రజాప్రతినిధిగా నేను ఆ రోజు నిర్ణయించుకోవడం జరిగింది. కానీ ఈరోజు పెద్దలకు కూడా నోటీసులు వచ్చినాయి. ఒక ప్రజాప్రతినిధిని చూడకుండా కూడా నాకు కూడా నోటీసులు వచ్చినాయి. నేను ఇంకా నాకు జిద్దు పెరిగింది, నువ్వు మాకే నోటీసులు వస్తావా, పెద్దలందరినీ కూడా నువ్వు ఇబ్బంది పెడతావా అని చెప్పి ఆ పెద్ద మనిషికి గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఖచ్చితంగా అక్కడ ఉండి కట్టియడం జరిగింది. కార్యాలయం అయిన తర్వాత పెన్షనర్లకు ఒక పైసా ఖర్చు కావద్దని చెప్పి కావాల్సినటువంటి ఫర్నిచర్ తో పాటు అన్ని సౌకర్యాలు చేసినటువంటి వ్యక్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానో, ఎందుకు నాకు ఈ ఆలోచన వచ్చిందో కూడా మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నాను. కరోనా సమయంలో మరి ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా ఈ నగరంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అవసరమైనటువంటి సరుకులు సంచులు అందిస్తున్నటువంటి సందర్భంలో excise colony, Kanakadurga colony, Ashok colony నుంచి ఇద్దరు ముగ్గురు సీనియర్ సిటిజన్స్ ఫోన్ చేశారు. మేము కూడా మీ ఓటర్లమే, మేము సీనియర్ సిటిజన్, నువ్వు అంతా కూడా స్లమ్లలో పంచుతున్నాము, మేము మా మా పిల్లలు లేరు, దూర ప్రాంతాల్లో ఉన్నారు, మాకు కూడా సరైన సమయంలో కొన్ని సౌకర్యాలు మరి సరుకులు అందియాలంటే వారికి టైం టైం బ్రేక్ఫాస్ట్ కానీ ఇవన్నీ కూడా అందించే క్రమంలో ఒక సీనియర్ సిటిజన్ ఫోన్ చేసిండు, నా కొడుకు లండన్లో ఉన్నాడు, నా బిడ్డ అల్లుడు అమెరికాలో ఉన్నారు, నువ్వు ఇస్తున్నావు రెండు రోజుల నుంచి నాకు అనారోగ్యం దమ్మొస్తుంది, ఒకవేళ నా ఫోన్ నెంబర్ ఫలానా ఇది, నాకు పొద్దున చేయి, మధ్యాహ్నం చేయి, సాయంత్రం చేయి, ఒకవేళ సాయంత్రం వరకు కూడా నా ఫోన్ నేను రెస్పాండ్ కాకుంటే ఇక నువ్వు వేరే నిర్ణయించుకొని నా బిడ్డ నెంబర్ ఇది, నా కొడుకు నెంబర్ ఇది, నా అల్లుడు నెంబర్ ఇది, వీళ్ళకి ఫోన్ చేస్తే నా దాన సంస్కారం అవుతుంది. ఆ రోజు చాలా బాధపడ్డా. ఈ తీరుగా సీనియర్ సిటిజన్స్ ఉండొద్దని చెప్పి నేను ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా నా తల్లి నా తండ్రి లాంటి మీ అందరూ కూడా సేవ చేయాలని చెప్పి అందరు సీనియర్ సిటిజన్స్ అందరు సీనియర్ సిటిజన్స్ కు కార్యాలయాలు ఇప్పించినటువంటి పరిస్థితి ఇది.